హాయ్ అండి, అందరికీ నమస్కారం. త్వరలో తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ల పెంపు అయితే ఉండబోతున్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుందండి. పెన్షన్దారులకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. త్వరలోనే ఈ పెన్షన్ల పెంపు అయితే ఉండబోతున్నట్టుగానైతే వార్తలు అయితే వస్తున్నాయండి. తెలంగాణ ప్రభుత్వం పింఛన్దారులకు గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతోంది. aasra pension పంపిణీపై కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. గతంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు నెలకు 2000, దివ్యాంగులకు 4000 చొప్పున పెన్షన్ అందించగా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తాన్ని 2000 పెంచి అందరికీ అదనపు ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చింది. అయితే ఈ హామీ ఇప్పటి వరకు అమలు కాలేదు. అయితే త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం ఈ పెన్షన్ పెంపు నిర్ణయాన్ని అమలు చేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నిర్ణయం ద్వారా ప్రజల్లో సానుకూల సందేశం అందించి ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అయినప్పటికీ స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ హామీని నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటుంది. ఈ నిర్ణయం ద్వారా వృద్ధులు, వితంతువులు, ఇతర అర్హులైన లబ్ధిదారులకు 2000 నుంచి 4000కు పెంపు, దివ్యాంగులకు వచ్చేసి 4016 నుంచి 6000 రూపాయలకైతే పెంచనున్నట్టుగానైతే ప్రభుత్వం యోచిస్తుందండి. ఇది త్వరలోనే అయితే ఈ నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నది. రేపు 5వ తారీఖు నాడు కేబినెట్ మీటింగ్ ఉన్నది. అలాగే వివిధ పథకాల గురించి అయితే చర్చించనున్నది. అలాగే మంత్రివర్గ విస్తరణ కూడా ఒక కొలుక్కి వచ్చే అవకాశం అయితే ఉన్నదండి. ఇది అండి ఈ గుడ్ న్యూస్ అందరికీ తెలియచేయండి.